Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామమున ఈ కార్యక్రమంను వీక్షిస్తున్న మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. Vision QT Fellowship వారి యేసుతో ఏకాంత సమయం ఈ క్వైట్ టైం కార్యక్రమంకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. దేవుని వాక్యాన్ని అనుదినము ధ్యానించినట్లు దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి సమయమును బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. ప్రత్యేకంగా ఈ యొక్క నూతన సంవత్సరంలో మనం మొదటి ఆదివారం దేవుని ఆరాధించినట్లు దేవుడు మనకిచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. మనం సంఘముగా దేవుని మందిరంలో కూడి దేవుని ఆరాధించుటకై దేవుడు మనకి యొక్క మంచి తరుణాన్ని అనుగ్రహించినందుకై ప్రభుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉంటున్నాను. యెహోషువ గ్రంథం నుండి మనం వాక్య ధ్యానాన్ని వింటూ ఉన్నాం. ఈరోజు మన ధ్యానం కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగము యెహోషువ గ్రంథము 4వ అధ్యాయము మొదటి నుండి 24వ వచనం వరకు. ఈ భాగంలో ముందుగా 19 నుండి 24 వరకు చదువుకుందాం. మొదటి నెల 10వ తేదీన జనులు యొర్దాన్లో నుండి ఎక్కి వచ్చి యెరికో తూర్పు ప్రాంతమందలి గిల్గాలులో దిగగా, వారు యొర్దాన్లో నుండి తెచ్చిన 12 రాళ్లను యెహోషువ గిల్గాలులో నిలవబెట్టించి ఇశ్రాయేలుతో ఇట్లనెను, రాబో కాలమున మీ సంతతి వారు ఈ రాళ్ళు ఎందుకని తమ తండ్రులను అడుగుదురు కదా. అప్పుడు మీరు ఇశ్రాయేలు ఆరిన నేల మీద ఈ యొర్దానును దాటిరి. ఎట్లనగా యెహోవా బాహువు బలమైనదని భూనివాసులందరూ తెలుసుకొనుటకును, మీరు ఎల్లప్పుడూ మీ దేవుడైన యెహోవా యందు భయభక్తులు నిలుపుటకును, మేము దాటు వరకు మీ దేవుడైన యెహోవా తానే మా ఎదుట ఎర్ర సముద్రమును ఎండ చేసినట్లు మీరు దాటు వరకు మీ ఎదుట యొర్దాను నీళ్లను ఎండ చేసెనని ఈ సంగతి వారికి తెలియపరచవలెను. ఈనాటి లేఖన భాగం ఆధారంగా మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏదనగా, ఆరిన నేలను గుర్తు పెట్టుకొనుట, రిమెంబర్ the dry land. నేటి వాక్య భాగం యొక్క సారాంశాన్ని మనం గమనించినట్లయితే, దేవుడు యొర్దాను నదిని ఎలా ఆరిపోయేలా చేశాడో దాని జ్ఞాపకార్థం కొరకు ఇశ్రాయేలు వారి గోత్రాల లెక్క ప్రకారము యొర్దాను మధ్యలో నుండి 12 రాళ్లను తీసుకువచ్చారు. యాజకులు యొర్దాన్ నదిని దాటిన తర్వాత నీరు మళ్ళీ యథావిధిగా ప్రవహించింది. ఇశ్రాయేలు గిల్గాల్లో విడిది చేశారు. యొర్దాన్ నుండి తీసినటువంటి రాళ్లతో ఒక స్మారక చిహ్నాన్ని వారు నిర్మించుకున్నారు. యొర్దాన్ నదిని దాటడంలో అర్థాన్ని యెహోషువ మరోసారి వారికి వివరించాడు.
ఆయనగా కాలినడకన ఎర్ర సముద్రం దాటిన సంఘటనను మరలా వారికి గుర్తు చేస్తూ, దేవుడు ఇశ్రాయేల్ పట్ల శ్రద్ధ వహించిన విధంగానే ఈ సంఘటన ద్వారా ఇశ్రాయేల్ యొక్క దేవుని శక్తిని గురించి వారి విశ్వాసంలో బలపడాలని ప్రభు కోరుకున్నాడు. దేవుని కార్యాన్ని వారు అనుభవించడం ద్వారా వారి విశ్వాసంలో వారు ఇంకా బలంగా ఉండాలి అని దేవుడు ఆశించాడు. అలాగే వీటన్నిటినీ తమ తర్వాత రాబోయేటువంటి తరానికి, తమ సంతతికి బోధించమని యెహోషువ ప్రజలకు చెప్పినట్లుగా ఈనాటి లేఖన భాగం తెలియజేస్తుంది. ఇందులో దేవుడు ఎవరు అని మనం గమనించినట్లయితే 23వ వచనంలో దేవుడు తన ప్రజలను ప్రతిసారి అచంచలమైన శక్తి మరియు ప్రేమతో చూసుకుంటాడు. ఆయన ప్రజల కొరకు దేవుడు అనేకమైనటువంటి గొప్ప కార్యాలు చేసేవాడని ఈ వాక్యం ద్వారా మనకు అర్థమవుతుంది. దేవుని శక్తి మరియు ప్రేమకు ప్రతిసారి ఒకే విధంగా ఉండకపోవచ్చు, అది భిన్నంగా ఉంటుంది, కానీ దాని పరిమాణం ఒకే విధంగా ఉంటుంది. ఆయన చేసే కార్యాలు తప్పకుండా ఆయన జరిగిస్తాడు అనేది దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది. ఎర్ర సముద్రము మరియు యోర్దాన్ నదిని ఆరిన నేలగా మార్చే శక్తి ఉన్నటువంటి అదే దేవుడు మనం ప్రేమిస్తూ తన ఏకైక కుమారుణ్ణి మన విమోచన క్రయధనంగా సిలువకు ఎలా అప్పగించాడో ఒకసారి మనం ఆలోచించాలి. ఆయన ప్రేమను బట్టి దేవుడు తన కుమారుని మన కొరకు ఈ లోకానికి పంపించాడు. దేవుడు మన పట్ల శ్రద్ధ వహించడానికి ఆ ప్రేమను మరియు ఆయన శక్తిని ఆయన ఉపయోగిస్తాడు. మన పట్ల కార్యాలు చేయడానికి దేవుని ప్రేమను బట్టి మన కొరకు ఆయన గొప్ప కార్యాలు చేస్తాడు అనేది లేఖనం మనకు తెలియజేస్తుంది. ఇందులో మనం నేర్చుకునే పాఠం మనం గమనిస్తే 4 నుండి 5 వచనాలు, అలాగే 8 నుండి 9 వచనాలు. దేవుని మాటలు మనం ఎంత ఆలకించి వాటిని అనుసరిస్తే అంత గొప్ప కార్యాలు మనం చూస్తాం. దేవుని మాటల ప్రకారంగా యెహోషువ ప్రతిదీ ఆయన ప్రణాళికను బట్టి పనిచేసినట్లుగా మనకు అర్థమవుతుంది. అలాగే ఇశ్రాయేలు ప్రజలు కూడా యెహోషువ వారికి ఏం చెప్పాడో ఆయన ఆజ్ఞాపించినట్లే వారు చేశారు. కాబట్టి యెహోషువ విధేయత ఇశ్రాయేలు విధేయతకు దారితీసింది. నాయకుడిగా యెహోషువ దేవుని మాటకు లోబడుట ప్రజలందరూ కూడా దేవుని మాటకు లోబడినట్లు చేసింది. ఆ విధంగా మొత్తం సమాజము దేవుని చిత్తాన్ని జరిగించింది. దేవుని చిత్తాన్ని సరిగ్గా గుర్తించే నాయకుడు, తమ నాయకుడిని పూర్తిగా విశ్వసించే ప్రజలు ఆ నమ్మకానికి విధేయత చూపడం వల్ల దేవుని రక్షణ పని ఆలస్యము లేకుండా జరుగుతుంది. కాబట్టి మన జీవితంలో దేవుని కార్యాలు జరగాలి అని అంటే దేవుని మాట మీద మనం ఆధారపడాలి. దేవుని మాటకు మనం విధేయత చూపించాలి. యెహోషువ దేవుని మాటకు లోబడ్డాడు, ప్రజలు యెహోషువ చెప్పిన మాటకు విధేయత చూపించారు. కాబట్టి దేవుని కార్యం ఆలస్యం లేకుండా వారి మధ్యన జరిగింది. వారి ముందున్నటువంటి సవాళ్ళు వారు జయించగలిగారు.
వారు యొర్దానును దాటగలిగినట్లుగా దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది. అలాగే దేవుడు వారికి చేసిన కార్యానికి గుర్తుగా వారు యొర్దాను మధ్యలో నుంచి, ఆరిన నేల మధ్యలో నుంచి 12 రాళ్లను తీసుకొని వచ్చి దాన్ని ఒక స్మారక చిహ్నంగా గిల్గాల్లో నిలిపినట్లు దేవుని వాక్యంలో మనం చూస్తాం. తర్వాత వచ్చేటువంటి ప్రజలకు దేవుడు ఏ రీతిగా ఈ గొప్ప కార్యం చేశాడో తెలియపరచినట్లు వారు ఈ కార్యాన్ని జరిగించినట్లు వాక్యం మనకు తెలియజేస్తుంది. కాబట్టి ఈ రోజున మనందరం కూడా దేవుని విశ్వసించాలి, దేవుని మాటకు విధేయత చూపించాలి. దేవుడు మన పట్ల చేసినటువంటి గొప్ప కార్యాలు ఇతరులకు మనం తెలియపరచాలి. దేవుని కార్యాలు మనం గుర్తుపెట్టుకోవాలనేది ఈ లేఖన భాగం మనకు తెలియజేస్తుంది. ఆ రీతిగా మన అనుదిన జీవితంలో దేవుడు తన అచంచలమైన శక్తితో, ఆయన ప్రేమతో మన పట్ల శ్రద్ధ వహిస్తూ చేస్తున్న కార్యాలను గుర్తుపెట్టుకొని ఇతరులకు చూపించే విధంగా, ఇతరులకు తెలియజేసే విధంగా మన జీవితాలు ఉండినట్లు దేవుడు మనకు సహాయం చేయలాగున దేవునికి మనం ప్రార్థన చేద్దాం. మా ప్రియ పరలోకపు దేవ, మీ కృపకై స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నీ అపరిమితమైన శక్తిని బట్టి వందనాలు తండ్రి. గందరగోళం యొక్క తరంగాలను ఆరిన నేలగా మార్చగలిగినటువంటి శక్తిమంతుడు ప్రభా, మీ శక్తిని మేము అనుభవించడానికి మాకు సహాయం చేయండి. నీ కృప ద్వారా మమ్మల్ని నడిపించి బలపరచమని, మీ సహాయం దయచేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీరు సమయం తీసుకొని ఈ యొక్క వాక్య ధ్యానం విన్నందుకు మీకు వందనాలు తెలియజేస్తున్నాను. ప్రతిరోజు మీకు అందించబడుతున్న ఈ అనుదిన ధ్యానాలు మీకు దీవెనకరంగా ఉన్నట్లయితే మీ అనుభవాల్ని మాతో పంచుకోవాల్సిందిగా కోరుతున్నాను. ప్రభు కృప మనందరికీ ఎల్లప్పుడూ తోడయుండి కాపాడునుగాక. ఆమేన్.